ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కరెస్పాండెంట్ శాషావలి ఆధ్వర్యంలో ముందుగా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తున్న గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది అకాడమిక్ అడ్వైజర్ మునగాల హనుమంతు ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవితం ఆదర్శప్రాయమైందని ఆయన విద్యా వేత్త తత్వవేత్త రాజకీయవేత్త భారతరత్న అవార్డు గ్రహీత బహుముఖ ప్రజ్ఞాశాలి మొదటి ఉపరాష్ట్రపతి రెండవ రాష్ట్రపతి అని తెలిపారు ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ షాషావలి జాయింట్ సెక్రటరీ కోడమూరు షాషావలి ట్రెజరర్ షేక్ షావలి అకాడమిక్ అడ్వైజర్స్ మునగాల హనుమంతు జి శివకుమార్ ప్రిన్సిపల్ షకీరా వైస్ ప్రిన్సిపల్ దిల్షాద్ ఉపాధ్యాయులు జీవన్ రాజు అబ్దుల్లా మిత్రులు దౌలత్ అష్రఫ్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు అని నేను కాలేజీ దాదాపుగా తరవై సంవత్సరాలుగా నేను కాలేజీ ఎగ్జామ్ ఉండేటువంటి డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నా మీ పోలీనటువంటి వాడు నేను దేశం నశించే స్థితిలో నేను ఉద్భవించిందా అని ఒక గొప్ప

ఒక గొప్ప టీచర్స్ గా ఇక్కడ నుంచే రావాలనేటువంటి ఒక కోరిక నాకు నాకు కలుగుతా ఉంది ఆ గొప్ప టీచర్ గా నువ్వు రూపొందాలంటే ఈ బ్రిలియన్ స్కూల్ అనేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి రావాలా మూడోళ్ళలో ఉన్నటువంటి స్కూళ్ళలో ఏ స్కూల్ గొప్పదంటే బ్రిలియన్ స్కూల్ అనేటువంటి గొప్పదని ఒక భావన ప్రజల్లో ఉన్నటువంటి బాధ్యత మీద ఉంటూ ఇంకా ఉన్నటువంటి యాజమాన్యమైనటువంటి ఒకటే చెప్తాను మీ దగ్గరికి ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే వాళ్ళు తీరుస్తారు అంతే వాళ్ళు విద్య చెప్పడం అని మీకు ఏదో ఒకటి చెప్తుంటారు కానీ ఆ బాధ్యత మీరు పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా దాని బాధ్యతగా కలిగినప్పుడు ఒక గొప్ప వ్యక్తులుగా ఇప్పటి నుంచి మీరు గొప్ప టీచర్లుగా ముందుకు పోవాలనేటువంటి ఒక కోరిక నాకుంది మరి అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి జాయింట్ సెక్రటరీ శాషవల్లి సార్ ఈరోజు ఉపాధ్యాయులు విద్యార్థులకి ముఖ్యంగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు సెప్టెంబర్ ఐదు మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మందిరము ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన దేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి రెండవ ఉపరాష్ట్రపతిగా ఆయన ఎన్నో సేవలు అందించడం జరిగింది ముఖ్యంగా ఆయన తత్వవేత్త విద్యావేత్త అనేక రంగాల్లో నైపుణ్యం చెందిన వ్యక్తి సార్ ఇలాగ చెప్పినట్టు ఆయన తెలుగులో తెలుగులో ఉండి ఆయన వలసలో తమిళనాడుకి వెళ్ళి దేశంలోనే అత్యమంత పురస్కారం అండి రత్న గ్రహిత కూడా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈ రోజు టీచర్ల దినోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కార్కులు అండి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన అనేక మంది విద్యార్థులకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏ విధంగా లక్ష్యాన్ని పెట్టి సాధించుకోవాలి మన భారతదేశానికి ఎటువంటి పేరు సాంప్రదాయం తీసుకురా ఎటువంటి ప్రగతిని అభివృద్ధి చేయాలనేది ఆయన ఎన్నో లక్ష్యాన్ని పెట్టి సాధించుకోవడం జరిగింది కాబట్టి సార్ చెప్పారు ఇక్కడ ఉపాధ్యాయులు అందరూ కలిసి ఇక్కడ అమ్మాయిని పొయ్యేసి తీసుకొని మన గురువు మారడంలోనే గురువు తీసుకోవాలనే మంచి పేరు తీసుకురావాలని భవిష్యత్తులో స్కూల్ అంటే కేవలం బిజెన్ ఇంగ్లీష్ విద్యార్థులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరి ఉపాధ్యాయ దినోత్సవం అంటున్నాము సర్వపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టుకున్నాము దీనికి ఏమైనా సంబంధం ఉందా అని అయినా ఒకసారి మనము విద్యార్థులు ఆలోచన చేస్తే ఈయన భారతదేశంలో మొట్టమొదటి ఉపరాష్ట్రపతి రెండవ రాష్ట్రపతి అయితే మామూలుగా భారతదేశంలో రాష్ట్రపతికి పెద్దగా వాల్యూ లేదు రాష్ట్రపతి అంటే మనము రెండు సంపదలు ఎందుకు మొత్తం అంతా కూడా నిర్ణయం తీసుకునేది ప్రధానమంత్రి మంత్రి మండలి కానీ అమలు పరిచే ఉత్తర్వులు ఇచ్చేది మాత్రమే రాష్ట్రపతి కాబట్టి అంటే ఈ రాష్ట్రపతికి వాల్యూ లేనప్పుడు మరి ఉపరాష్ట్రపతికి పెద్దగా ప్రాధాన్యత అన్నది ఉండదు అయినప్పటికీ కూడా ఇలా ఉన్నటువంటి మేదర్స్ వల్ల ఉపరాష్ట్రపతిలో చాలా గొప్పవాడు అనేటటువంటి పేరు ఈయన పది సంవత్సరాలు భారత ఉపరాష్ట్రపతిగా ఉన్న తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో మళ్ళీ రాష్ట్రపతిగా అవకాశం వచ్చింది రాష్ట్రపతిగా అవకాశం వచ్చిన సమయంలో ఈయన అంతకు ముందు పనిచేసినటువంటి అంటే ఈయన జనరల్ గా ఉన్నామంటే మనం అందరం కూడా సర్వే పని ఉపాధ్యాయ దినోత్సవం చేసుకున్నాం కాబట్టి ఉపాధ్యాయ నియమనుకుంటున్నాం ఈయన టీచర్ అయితే కాదు చాలా మంది తెలియకపోవచ్చు ఈయన టీచర్ కాదు ఇలా ఫస్ట్ స్టార్టింగ్ మద్రాసు లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాయిన్ అయినాడు మామూలుగా మనకి మనము స్కూల్లో టీచర్ అంటాం కాలేజ్ లో పనిచేస్తే టీచర్ అంటాం యూనివర్సిటీలో పనిచేస్తే ప్రొఫెసర్ అంటాం ఈ బాధ్యతలతో కూడా ప్రొఫెసర్ గానే ఉన్నాడు ఈయన అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి ప్రొఫెసర్ ఇంకొకటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తులను అగ్రవణ్యుడు ఎందుకంటే ఫార్వర్డ్ యూనివర్సిటీ అయినా ప్రొఫెసర్ గా పనిచేసాడు తర్వాత మన ఆంధ్ర యూనివర్సిటీకి కూడా పనిచేయడం జరిగింది అయితే ఈయన పంతొమ్మిది వందల అరవై రెండులో రాష్ట్రపతిలో ఉన్న సమయంలో కొంతమంది విద్యార్థులు ఈయన స్నేహితులు వెళ్ళి ఈయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వెళ్ళినప్పుడు నేను నా జన్మదినం జరుపుకోవడం కంటే కూడా నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణంగా నా ఉపాధ్యాయులే కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా నా మా పుట్టినరోజుని ఇటు వాళ్ళకి మనం కేటాయిస్తే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే నేను ఎంతో సంతోషిస్తాను అని చెప్పడం వల్ల మనము పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉపాధ్యాయ దినోత్సవం అన్నది జరుపుకున్నాం మామూలుగా గురించి చెప్పేటప్పుడు మనకి సోక్రటీస్ ఒక మాట అంటాడు అంటే నేను బోధించను ఆలోచింపజేస్తాను అంటాడు సోక్రటీస్ అంటే ఇల్లు కూడా వీళ్ళు తస్వమె నేను బోధించను ఆలోచింప చేశానంటే మనం మనము ఉపాధ్యాయుడు అనేవాడు బోధిస్తాడు ఉత్తమ ఉపాధ్యాయుడు ఇప్పుడు కూడా ఆలోచింప చేస్తాడు అంటే విద్యార్థుల ఆసక్తికి అనుగుణంగా ఉపాధ్యాయులు పనిచేసినప్పుడే అంటే విద్యార్థులు ఏ సబ్జెక్ట్ ఇప్పుడు మనం ఆరు సబ్జెక్టులు తీసుకున్నప్పుడు ఆరు సబ్జెక్టులో వదారు కాలేదు మనకు స్త్రీగా సామాన్య లేనటువంటి ఒక గొప్ప గణితమేనే ఉన్నాడు ఆయన గణితంలో కాపాడు ఇంకా సబ్జెక్టులో

फर्स्ट विश्व एनिवर्सरी राधाकृष्ण सो ऑलरे अकाडमिकॉइंट सर सैड अबउ इंपॉर्टेंस टीचर्स डे So what the teachers are there doing? You tell me faster. So everybody is there. What I am saying? Not listening, right? What is the importance? Because they are teaching to you. They are teaching only subjects? No. They are teaching the values. They are teaching the values subject and how to behave in society also. So, all teachers, they, they, we will be compared to like a candle. The candle, it will be consumed and it will give the light for others. That means our students, right? Do you know? So, all are saying about the Sarvapalli Radha Krishna. Okay? You know who is the woman? Woman teacher. Who is the woman teacher? First woman teacher? Do you have any idea about her?

ఆమె పూణేలో ఉన్నప్పుడు తన భర్త తాను ఒక రూమ్ లో అంటే వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము స్కూల్స్ పెడతామని అంటే వాళ్ళు ఏమని అన్నారంటే వద్దు ఆడవాళ్ళు పెట్టకూడదు ఆడవాళ్ళు బయటకు పోకూడదని అన్నారు అప్పుడు జ్యోతిబాయ్ జ్యోతిరావు పూలే తన భర్త అనమాట సావిత్రిబాయి పూలే ఒక భర్త సరే మనము మన పెద్దవాళ్ళు మనం ఆట వినడం లేదు మనం స్కూల్ పెడదాం మనం ఏదో ఒకటి టీచ్ చేద్దామని చెప్పి వాళ్ళు బయటకు వచ్చేసారు తర్వాత వాళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు ఎవరు సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలే అప్పుడు సావిత్రి ఆమె ఉంది కదా సావిత్రిబాయి పూలే అని అంటున్నాను కదా ఆమె ఈరోకి వస్తే అందరూ చేసుకొని మళ్ళీ తన పిల్లలకి చెప్పేదంట తనకి చదువు అంటే అంత ఇష్టం సో ఎంతో మంది చేశారు మనము ఒక మంచి పొజిషన్ లో ఉండడానికి కారణమైన వాళ్ళు ఎంతో మంది ఉంటారు సో నేను ఇక్కడ ఉండడానికి కారణం కూడా చాలా మంది టీచర్స్ ఉన్నారు సో నేను ఎస్పెషల్లీ ఆ మా ట్యూషన్ సార్ గురించి ఎక్కువ చెప్తాను ఎందుకంటే ఆ సారే మమ్మల్ని ఎక్కువ ఎంకరేజ్ చేశారు కాబట్టి సంజీవ లో ఉండేటటువంటి వెంకటస్వామి సార్ అంటే మాకు చాలా గురు భక్తి అనమాట ఇప్పుడు కూడా నేను అడిగి కూడా ఆ నెత్తి మీద వేసుకుంటా నీళ్ళు సో హీ థాట్ లైక్ దట్ సో ఐ ఆమ్ బీ హియర్ దట్ క్రెడిట్ కోసం ఓన్లీ ఆర్ ఇంగ్లీష్ సార్ ట్యూషన్ సార్ ఓన్లీ మైంగ స్వామి సార్ సో ఎవ్రీబడి యూ హ్యావ్ టు బికమ్ ఇంజనీర్ డాక్టర్స్ టీచర్స్ వాట్ ఎవర్ యూ వాంట్ బట్ హూ ఆర్ టీచింగ్ ఫర్ దీస్ ఆల్ మీన్స్ ఓన్లీ టీచర్స్ మీరందరూ ఇంజనీరింగ్ అవ్వచ్చు డాక్టర్స్ అవ్వచ్చు లాయర్స్ అవ్వచ్చు మంచి మంచి పొజిషన్స్ లో కూడా ఉండొచ్చు వీళ్ళందరినీ మార్చేటటువంటి ఒకే ఒకరు ఎవరంటే టీచర్స్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేస్ గివింగ్ రెస్పెక్ట్ టు టీచర్ ఫస్ట్ వీ హ్యావ్ టు రెస్పెక్ట్ టు దీచర్స్ ఓకే థ్యాంక్ యూ టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా సో టుడే ఈరోజు సందేహం ఆలోచించాలని పుట్టినరోజు అనమాట సో ఈ రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ న మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా సో ఈ రోజు మన స్కూల్లో ఈ బ్రిలియంట్ ఇంగ్లీష్ స్కూల్లో నేను టీచర్స్ లో ఉండే కొన్ని క్వాలిటీస్ చెప్తాను నేను ఓకే ఈ స్కూల్లో పనిచేసే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి కమ్యూనికేషన్స్ ఉన్నాయి అంటే ఒకరికొకరు అర్థం చేసుకునే క్యాపబిలిటీస్ అన్నమాట ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు సో టీచర్స్ అందరు కూడా నెక్స్ట్ స్కిప్ బాయ్ బాయ్స్ అండ్ గర్ల్స్ इनक्रीज महीने में दूसरी मैं इंग्लिश टीचर है एंड मैं दिस एंड थैंक यू वन माइनस बी परमिशन आई एम शेयरिंग फ्रॉम क्लास 10 में बुलेट इंडस स्टेडियम स्कूल हिंदी एंड लैंग्वेज का जो डट को जरूर आने रहते बारिश से चलते मैं हिंदी मीडियम अंडर बहुत ज्यादा इष्टम गुड मॉर्निंग एवरीवन माय सेल्फ स्टीफन आई एम स्टडी इन क्लास 10 क्लासमेट्स को थैंक यू

సోషల్ చుట్టూ ఉంది అని ఆర్థిక శాస్త్రం చెప్పిన అర్థమయ్యేలాగా చెప్పిన హ్యాపీ మార్నింగ్ టు ఆల్ మై నేమ్ ఇస్ మై స్కూల్ నేమ్ ఇస్ బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇన్ని స్టార్ అను ఇన్ని స్టార్ అను మాకు దగ్గర చేసే చెట్టు లాంటి నీరనిచ్చే సూర్యుడి గడుతురు అది చెట్టుకి माँ छुपे माँ brilliant English Medium School अंदर माँ भी चाला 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 चाला